నీ సుదూర దారిలో ఆగకుండా సాగిపో, చెయ్యి పట్టి చూపగా తోడులేరని.
ప్రతి నెల మనం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ పంపిణీ చేస్తున్నాం. అలాగే కోవూరు నియోజకవర్గ పరిధిలో ఈరోజు ముప్పై రెండు చెక్కుల ద్వారా ఇరవై ఒక్క లక్షల ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఏడు రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో పేద ప్రజల వైద్యం కోసం నిధులు మనకి అందిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి chandrababunaidu గారికి నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను కోవూరు కాన్స్టిట్యున్సీ తరఫున.
ఎదురు నీకు లేదులే, అడ్డు నీకు రాదులే, దారినిచ్చి జరుగులే నీటి అలలివే.